హాయ్ ఫ్రెండ్స్, రిసెప్షన్ అయితే చాలా బాగా జరుగుతుంది. చక్రి మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి చాలా thanks అండి, అందరి ముందు మా కుటుంబ పరువుని నిలబెట్టారు, లేదంటే వాళ్ళు అనే మాటలకు మేము ఏమయ్యే వాళ్ళమో ఏమో అంటూ చక్రి బాధగా అంటూ ఉంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని మహాలక్ష్మి అంటుంది. మీ అన్నయ్య మాటలు విన్న తర్వాతే మీరు ఇప్పటి వరకు ఊర్లో వాళ్ళ మాటలకు ఎంత బాధపడుతూ ఉన్నారో అర్థం చేసుకున్నాను. కాబట్టి వాళ్ళందరి ముందు మీ భార్యగా ఆ రిసెప్షన్కి వచ్చాను. అలా అని ఇక్కడ నుంచి ఈ ఇంట్లో ఉంటానని అనుకోకండి. మన పెళ్ళి ఎలాంటి పరిస్థితిలో జరిగిందో అన్నకు చెప్పాను. ఆ అన్నే మిగిలిన వాళ్ళకి కూడా చెప్తాడు. అయినా మీలాగా కాదు, అందరికీ అర్థమయ్యేలా చెప్తాడు. అప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడే ఉండాలనుకుంటే వెళ్ళిపోతా అని మళ్ళీ అంటున్నారు. ఇలా అయితే ఇప్పుడు మాత్రమే ఊర్లో వాళ్ళు మాటలు ఆగాయి, మళ్ళీ మొదలవుతాయేమో, ఆ మాటల పడక తప్పదేమో అంటూ చక్రి ఆలోచిస్తూ ఉంటే మాధవ ఇంటి బయట నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మాధవని చూసి చక్రి, అన్న ఏంటి ఇంత రాత్రి అవుతున్నా పడుకోకుండా బయట ఏం చేస్తున్నాడు అంటూ మాధవ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని పిలుస్తాడు. మాధవ కూడా చక్రి వైపు చూస్తాడు. ఇంత రాత్రి అవుతున్నా పడుకోకుండా ఇక్కడేం చేస్తున్నావు అన్నయ్య, నిద్ర రావడం లేదా అంటే నువ్వు చేసిన పనికి నిద్రనే విషయాన్ని మర్చిపోయాను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చిన రోజు మీ ఇద్దరి పెళ్లి ఎలా జరిగిందని అడిగాము. కానీ నువ్వు అసలు నిజం మొత్తం కూడా మమ్మల్ని దాచిపెట్టి మమ్మల్ని సంతోషపెట్టాలని మాట్లాడావు. కానీ ఆ అమ్మాయి నిజం చెప్పి నన్ను బాధపడుతుంది. ఎందుకు చక్రి, ఎందుకు ఇలా చేశావు నువ్వు? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని రావడంతో మన ఇంటికి కోడలు వచ్చిందని ఎంతో సంతోషంగా ఉన్నాము. ఆ సంతోషం కొద్ది రోజులే అనే మనసు చెప్తూ ఉంటే బాధగా ఉందిరా. ఈ విషయం ఇప్పుడు నాకు మాత్రమే తెలిసింది. రేపొద్దున కన్నా కేశవాకు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. ముఖ్యంగా నాన్న అస్సలు తట్టుకోలేడు, అలాగే కన్నా కూడా తట్టుకోలేడు. వాడికి బుద్ధి వచ్చినప్పటి నుంచి తనతో ప్రేమగా మాట్లాడి తన ఆలనా పాలన చూసింది ఈ అమ్మాయే. వాడు ఈ అమ్మాయిని మరో అమ్మగా అనుకుంటున్నాడు. అలాంటి అమ్మ ఇక్కడ ఉండేది కొద్ది రోజులే అని వాడికి కనుక తెలిస్తే ఇక వాడు తట్టుకోలేడురా. శాశ్వతంగా ఈ అమ్మాయి వెళ్ళిపోతుందంటే వాడు అస్సలు ఊరుకోడురా అని చెప్పి మాధవ అయితే చక్రితో అంటూ ఉంటాడు. ఈ విషయం ఎట్టి పరిస్థితిలో ఎవరికీ తెలియకూడదు. ఆ అమ్మాయి ఇంట్లో ఉండే కొద్ది రోజులైనా వీళ్ళని సంతోషంగా ఉండనిద్దాం. ఆ తర్వాత మనకి బాధ మామూలే కదా, ఊర్లో వాళ్ళ మాటలన్నీ పడుతూ భరించడం మామూలే కదా, ఇవేమీ మనకి కొత్తేమి కాదు కదా, కొన్ని రోజులు మాట్లాడి వాళ్ళే సైలెంట్ అయిపోతారని చెప్పడంతో చక్రి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆ నైట్ గడవడంతో నెక్స్ట్ రోజు చక్రి తన అన్న తమ్ములతో కలిసి హాల్లో పడుకొని ఉంటే మహాలక్ష్మి స్నానం చేయడానికి గదిలో నుంచి బయటికి వస్తుంది. అందరూ లైన్గా పడుకోవడంతో మహాలక్ష్మికి స్నానం చేసి గది వైపు వెళ్ళడానికి ప్లేస్ ఉండదు. దాంతో మహాలక్ష్మి వాళ్ళ నలుగురిని దాటుకుంటూ వెళ్తూ ఉండగా మాధవ నిద్రలేస్తాడు. మాధవ మహాలక్ష్మిని చూసి తన ఇబ్బందిని గమనించి రే లేవండి అని మాట్లాడబోతూ ఉంటే మహాలక్ష్మి పర్లేదన్నా, నైట్ చాలా అలసిపోయి పడుకున్నట్టున్నారు, నేను వెళ్తాను అంటూ వాళ్ళందరినీ దాటుకొని వెళ్ళి స్నానం చేసి కిచెన్లోకి వెళ్తూ ఉంటే మాధవ అప్పటికి మహాలక్ష్మి కోసం కాఫీ రెడీ చేసి ఎదురు చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మి రావడంతో తీసుకోమ్మా అంటూ కాఫీ ఇవ్వబోతూ ఉంటే, నేను చేసుకున్నదాన్ని కదన్నా, ఎందుకు మీకు ఇలా ఇబ్బంది అంటే, ఇక చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఏం కావాల్సినా నేనే చేసి పెడతానమ్మా, ఇప్పటి నుంచి నీకు కూడా ఏం కావాలన్నా నన్ను అడుగమ్మా, నేను చూసుకుంటాను నిన్ను, నీకేం కావాలన్నా నేనే చేసి పెడతాను అని మాధవ అంటాడు. అయ్యో ఎందుకన్నా నీకు ఇబ్బంది, నేను చేసుకోగలను, నాకు ఎంతో వంట వచ్చు అంటే, నీకు వంట వచ్చమ్మా అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు. అంతలా అంటే మరి మీరు చేసినంతగా రాదు, ఏదో వేడి నీళ్ళు కాల్చడం అలాంటివన్నీ కూడా వచ్చులే అని చెప్పి కొన్ని కొన్ని పనులు తెలుసు అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. అలాంటి పనులన్నీ నువ్వు ఇక్కడేం చేయొద్దమ్మా, నీ ఆలనా పాలన అంతా కూడా నేనే చూసుకుంటాను, నీకేం టిఫిన్ కావాలో చెప్పు, నేను చేసి పెడతాను అని అంటూ ఉంటాడు మాధవ. లేదన్నా నీకు ఎందుకు ఇబ్బంది, నేను చేసుకుంటాను అంటే, లేదులే అమ్మా చెప్పు, నీకేం తినిపేయాలనిపిస్తుందో చెప్పు, అది చేసి పెడతాను అని అంటూ ఉంటాడు మాధవ. మహాలక్ష్మి తనకు తినాలనిపించిన టిఫిన్ చెప్తుంది. ఓకే అమ్మా, 5 నిమిషాల్లో నేను రెడీ చేసి పెడతాను అంటూ మహాలక్ష్మిని చైర్లో కూర్చోమని చెప్పి తను కిచెన్లోకి వెళ్ళి హడావిడిగా వంట చేసి వస్తూ ఉంటాడు మాధవ. చక్రి నిద్రలేచి నిద్రలోనే అన్నా కాఫీ అంటూ కిచెన్ వైపు వస్తూ ఉంటే, రే ఇన్ని రోజులంటే మన ఇంట్లో ఎవరు ఆడవాళ్ళు లేరు, కానీ ఇప్పుడు ఒక అమ్మాయి ఉందిరా, కాస్త నిండుగా బట్టలు వేసుకొని వస్తావా అని చక్రిని అంటాడు. ఇంటిపై షర్టు లేదని అర్థం అవ్వడంతో ఇక్కడే కూర్చొని ఉన్న మహాలక్ష్మి వైపు చూసి షాక్ అవుతూ చేతులు అడ్డం పెట్టుకొని, సారీ అండి, మీరున్నారని అనుకోలేదు, మీరున్నారన్న విషయమే మర్చిపోయాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు చక్రి. మాధవ అయితే ఇక టిఫిన్ చేసుకొని వచ్చి మహాలక్ష్మికి ఇస్తే, వీళ్ళు ఇంకా నిద్రలేవలేదా, కన్నా కేశవ ఇంకా నిద్రలేవలేదా అంటూ చక్రి వైపు చూస్తూ ఉంటే, వదినా వదినా వస్తున్నాము అంటూ కన్నా అక్కడికి వస్తాడు. కేశవ కూడా అక్కడికి వచ్చి మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే, మీరు ఫ్రెష్ అయిపోండి, అందరం కలిసి టిఫిన్ చేద్దామా అంటుంది. ఓ అయ్యో వదినా అంటూ అందరూ వెళ్ళి సంతోషంగా కింద కూర్చుంటారు. మాధవ అందరికీ ప్లేట్లో టిఫిన్ వడ్డీ చేస్తూ ఉంటే మహాలక్ష్మి, మీరు తిన్నారా? అదే అంకుల్ ఉన్నారు కదా మీ నాన్నగారు, ఆయన ఎక్కడా? ఆయన ఎప్పుడు లోపల భోంచేయరా, బయటే భోంచేస్తారా అని మహాలక్ష్మి అంటే, ఆయన బయట తినడం మనకి మంచిది అని కేశవ అంటాడు. ఆ మాట అర్థం కాక మహాలక్ష్మి కన్నా వైపు చూస్తూ ఉంటే, ఆయన ఎప్పుడు బయట భోంచేస్తారు, పర్లేదులేండి మనం భోంచేద్దాము అంటూ అందరం కలిసి భోంచేస్తూ ఉంటే మాధవ వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. అన్న మీరు కూడా ప్లేట్లో వడ్డించుకోండి, అందరం కలిసి భోజనం చేద్దాము అని మహాలక్ష్మి అడగడంతో సరే అమ్మా అంటూ వెళ్ళి టిఫిన్ వడ్డించుకొని వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. వాళ్ళందరూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత మహాలక్ష్మి తన బట్టలు ఉతుక్కోవడానికి బయటికి వస్తుంది. చక్రి మొబైల్ చూస్తూ ఉంటే ఇక మాధవ వచ్చేసి, రే వెళ్ళి ఆ అమ్మాయికి హెల్ప్ చేయొచ్చు కదా, ఇక్కడ మొబైల్ తీసుకొని కూర్చున్నావా, వెళ్ళు తనకేమైనా హెల్ప్ కావాలేమో అడుగు అంటూ చక్రిని పంపిస్తాడు మాధవ. ఇక చక్రి మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏవండి మీకేమైనా హెల్ప్ కావాలా చెప్పండి, నేను చేస్తాను అని చక్రి మాట్లాడుతూ ఉంటే మహాలక్ష్మి బయట సైలెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చినందుకైనా మీ హెల్ప్ నాకు అవసరం లేదు, ముందు ఇక్కడ నుంచి వెళ్ళండి, నాకు ప్రైవసీ కావాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఎందుకండి, మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, నేను చేస్తాను అని చక్రి అంటాడు. అవసరం లేదని చెప్తున్నాను కదా, ఇక్కడ నుంచి వెళ్ళు అంటూ కాస్త కోపంగా అంటుంది మహాలక్ష్మి. దాంతో చక్రి ఈవిడేంటి ఈరోజు ఇంత కోపంగా ఉంది అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి బట్టలు ఉతుక్కుంటూ ఉంటే తాయారు అక్కడికి వస్తూ, ఏంటమ్మాయి చూస్తుంటే గొప్పింటి దానిలాగా ఉన్నావు, ఇవన్నీ అవసరమా నీకు? అయినా ఇంట్లో వాళ్ళ గురించి నీకేం తెలుసు? ముఖ్యంగా ఆ చక్రిగాడి గురించి, వాడి గురించి ఏం తెలుసని నిన్ను కనీ పెంచిన అమ్మా నాన్ననే కాదనుకొని వీణ్ణి పెళ్లి చేసుకొని వచ్చేసావు. ఈ ఇంటిని ఒక్కసారి చూసావా? ఈ ఇంట్లో ఉండే మనుషుల్ని చూసావా? ఈ ఇంట్లో ఏ అమ్మాయి అయినా ఉండగలదా? అలాంటిది గొప్పింటి అమ్మాయివి ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చావు అని చెప్పి తాయారైతే అంటూ ఉంటుంది. నువ్వు వచ్చావు, ఈ ఇంటికి ఎవ్వరూ రారనుకున్నాను, ఈ కష్టాలన్నీ నీకెందుకు చెప్పమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఎవరినైనా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, అప్పుడు నీ జీవితం బాగుంటుంది అని తాయారు మహాలక్ష్మికి చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి కోపంగా చూస్తూ, అసలు మీరెవరండి నా గురించి ఆలోచించడానికి? మీరెవరు? అయినా ఇంట్లో వాళ్ళ గురించి, ముఖ్యంగా చక్రి గురించి నాకు బాగా తెలుసు. మీరు నాకు వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. ఈ ఇంటి వాళ్ళంటే మీకు అస్సలు పడడం లేదు. వీళ్ళకి మీకు ఉన్న సంబంధం ఏంటి? మాకు హారతి ఇవ్వడానికి గాయత్రి వచ్చినప్పుడు గాయత్రి చేతిలో ఉన్న హారతిని పక్కకు నెట్టేశారు. అంటే వీళ్ళకి మీకు ఏదో సంబంధం ఉంది, అదేంటో చెప్పండి, లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అంటూ మహాలక్ష్మి అంటుంది. చా తేలిగ్గా మాట్లాడుతూ ఉంటే నేను నీ మంచి కోరేదాన్ని కాబట్టి నీతో చెప్పాను, అంతేకాని వీళ్ళకి నాకున్న సంబంధం గురించి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది. ఆ మాటకు మహాలక్ష్మి అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, ఇక వెళ్ళండి, ఇకపై మీతో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు అంటూ గట్టిగా చెప్పేస్తుంది మహాలక్ష్మి. ఆ మాటకు తాయారు, నీకు చాలా పొగరున్నట్టుందే, నీకన్నా వయసులో పెద్దదాన్నని కూడా చూడకుండా పొగరుగా మాట్లాడుతున్నావు తాయారు అలా అని చెప్పి మహాలక్ష్మిపై కోప్పడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మాధవ అత్తయ్య అంటూ గట్టిగా అంటాడు. తాయారు, ఎవర్రా నీకు అత్తయ్య, నువ్వు నన్ను అలా పిలవకు అంటూ గట్టిగా అంటుంది. మీరు ఇలా మాట్లాడినంత మాత్రాన అత్తయ్య అదే కాకుండా పోతుందా? అయినా మీరు మా ఇంటి కోడలతో ఏం మాట్లాడుతున్నారు? మీరు ఇలా మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు అని చెప్పి మాధవ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. తాయారు, ఎవరు నీకు అత్తయ్య, నువ్వు అలా పిలవద్దు అంటే సరే నేను నిన్ను పిలవను, కానీ మా ఇంటికి వచ్చి నువ్వు ఏవేవో మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మేమంటే మీకు పడము కదా, అలాంటప్పుడు మా ఇంటి కోడలతో మాట్లాడాల్సిన మాటలు మీకేమున్నాయి అని చెప్పి మాధవ అంటే, ఇక అలా ఈవిడ మీ అత్తయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అక్కడికి వచ్చిన కేశవ కన్నా, అవును ఈవిడ మా మేనత్త, పేరుకు మేనత్తే కానీ మేమంటే ఆవిడికి అస్సలు పడదు, ఎప్పుడు మా చెడు గురించి ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పి కన్నా కేశవ మాట్లాడుతూ ఉంటే మహాలక్ష్మి తాయారు వైపు చూస్తూ ఉంటుంది. తాయారు వచ్చేసి, రే నా గురించి అలా మాట్లాడతారా అంటూ వాళ్ళ మీదకి వస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చేరుకున్న చక్రి, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, ఇక్కడ నుంచి వెళ్ళు అని వేలు చూపించి మాట్లాడుతూ ఉంటాడు. నీకెంత ధైర్యం ఉంటే నా ముందు ఇలా మాట్లాడతావురా, మీ నాన్నని పిలవరా, రే నారాయణ బయటికి రారా, నీ కొడుకు ఏం మాట్లాడుతున్నాడు చూడు, నాకే వేలు చూపించి మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటారు. పెద్దవాడు రమ్మన్నారు. రే నువ్వు బయటికి రారా అంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడికి వస్తూ ఉంటాడు. ఏమైంది, కాకిలాగా మా ఇంటి ముందుకు వచ్చి కావు కావు అని అరుస్తున్నావు, ఏంటి విషయం? మేము సంతోషంగా ఉండడం నీకు నచ్చడం లేదా? అందుకే మమ్మల్ని ఏదో ఒకటి చేసి బాధ పెట్టాలని వచ్చావా? ఇక నుంచి నీ పప్పులేమీ ఇక్కడ ఉడకవు. మా ఇంటి కోడలు ఉండగా మాకు ఏ బాధ ఉండదు. మా బాధలేవి మా దరికి చేరవు. వెళ్ళిపో ఇక్కడ నుంచి, వెళ్ళిపో, లేదంటే నీ మెడపట్టి బయటికి గెంటేస్తాను అంటూ నారాయణ కూడా కోపంగా మాట్లాడుతూ ఉంటే తాయారుకి ఏమి చేయలేక వెళ్తాను రా, వెళ్తాను, మళ్ళీ వస్తాను, ఇల్లు నాశనం చేసేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి అన్న ఈవిడేంటి ఇలా మాట్లాడుతున్నారు? మేనత్త అంటున్నారు. మేనత్త ఎప్పుడూ మేనల్లుళ్ళు మంచే కోరుకుంటుంది, కానీ ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది? అయినా వీళ్ళిద్దరు కుటుంబానికి ఏం జరుగుంటుంది? ఈమెను చూస్తుంటే నాకు అస్సలు నచ్చడం లేదు అంటూ అనుకుంటూ ఉంటుంది మహాలక్ష్మి. నారాయణ మాట్లాడుతూ నీకే కదమ్మా, మాకు కూడా నచ్చదు. అదే మేము సంతోషంగా ఉంటే అస్సలు ఓర్చుకోలేదు. అందుకే ఎలాగైనా నీ దగ్గర మా గురించి తప్పుగా మాట్లాడి ఇక్కడ నుంచి నిన్ను పంపించేయాలన్న ప్రయత్నం చేస్తుంది. అది జరగక కోపంతో వెళ్ళిపోయింది. నువ్వు దాని మాటలు పట్టించుకోకమ్మా, మళ్ళీ ఇంకెప్పుడు తనతో మాట్లాడకు, మాట్లాడితే నిన్ను కూడా మార్చేసే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ నుంచి తనతో మాట్లాడకు, కనిపించినా తనని కోపంగా తిట్టేయ్, అదే వెళ్ళిపోతుంది. దానికి ఈర్ష్య అసూయ ఉందిలే అని చెప్పి నారాయణ అంటాడు. ఇక మహాలక్ష్మికి ఏదో అర్థమైనట్టుగా సైలెంట్గా తలుపి సైలెంట్గా ఉంటుంది. ఇక మాధవ వచ్చి సరేలేండి లోపలికి వెళ్దాం పడండి, మీకోసం ఏదైనా చేస్తాను అంటూ అందరినీ తీసుకొని లోపలికైతే వెళ్తాడు. మహాలక్ష్మి తాయారు క్యారెక్టర్ చాలా తేడాగా ఉంది, కానీ గాయత్రి చాలా మంచిదిలాగుందే. గాయత్రికి మాధవ అన్నయ్య అంటే చాలా ఇష్టంలా ఉంది, కానీ ఈవిడికి మాధవ అన్నయ్య అంటే ఇష్టం లేదు కదా, దాని గురించి ముందు ముందు ఆలోచిద్దాము అంటూ వెళ్తున్న తాయారు వైపు చూస్తూ ఉంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి నారాయణ బయట కూర్చొని తన డ్యూటీ మొదలు పెడతాడు. మందు తాగుతూ ఉంటే మహాలక్ష్మి ఎప్పుడూ ఈయన మందు తాగుతూనే ఉంటాడా? అలా అయితే ఆయన ఆరోగ్యం చెడిపోదా? ఎందుకు ఇలా ఆయన మందు తాగుతూ ఉంటాడు? మీరైనా కనీసం చెప్పచ్చు కదా అంటూ కేశవ వైపు చూసి మాట్లాడుతూ ఉంటే కేశవ ఆయన ఎప్పటికీ అది మానుకోడు, ఎవరు చెప్పినా ఆ పని చేయడం మాత్రం ఆపడు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక చక్రి వైపు చూస్తుంది. ఎందుకు మీ నాన్నగారు ఇలా ఎప్పుడు కూడా మందు తాగుతూ ఉంటారు? అయినా మీరు ఈ విషయం గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? మీ నాన్నగారి ఆరోగ్యం గురించి బాధ్యత మీకు కూడా ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు అతనికి గట్టిగా చెప్పాలి కదా ఎందుకు మందు తాగుతున్నావని చెప్పేసి. మీరైనా అతన్ని తాగకుండా ఆపండి. ఎలాగోలా మీరు అతనితో తాగడం ఆపించేస్తే తన ఆరోగ్యం బాగుపడుతుంది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మాధవ అయితే వీటన్నిటి గురించి ఆలోచించి నువ్వేమీ బాధపడొద్దు, నీకు మెల్లగా అన్నీ కూడా అర్థమవుతాయి, నువ్వు ప్రశాంతంగా ఉండు, నీకు ఈ ఇంట్లో ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండు, మా నాన్న వల్ల నీకు ఏదైనా ఇబ్బంది జరిగితే మాకు చెప్పు, నేను చూసుకుంటాను అని చెప్పి మాధవ అంటాడు. అదేమీ లేదన్నా అని మహాలక్ష్మి అంటుంది.